Welcome to M G nine News. మహాయోగి సిద్ధారుడ జ్యోతి యాత్ర. కర్నూలు జిల్లా కోసిగి మండలం సిద్ధారూఢ స్వామి మహాచరిత్రకు శతమానోత్సవం హుబ్బలిలో మహాశివరాత్రి సందర్భంగా వేదాంత పరిషత్ కార్యక్రమానికి నాగసాధువులు ప్రవచనాలకు ఐదు వేల మంది భక్తులు హాజరవుతున్నట్లు తెలిపారు. జగద్గురు శ్రీ సిద్ధారుడ గురునాథరుడ స్వామి జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకుని శ్రీ సిద్ధారూఢ స్వామి జన్మస్థలమైన చలకాపురం నుండి బయలుదేరి ఆంధ్ర, కర్ణాటక సిద్ధారూఢ స్వామి మఠాలు సందర్శిస్తూ శివరాత్రి రోజు హుబ్బల్లి చేరుకుంటుంది. శ్రీ సిద్ధారూఢ జ్యోతి యాత్ర గురువారం కోసిగికు చేరుకోవడంతో కోసిగి శ్రీ సిద్ధారూఢ శాంతాశ్రమం ట్రస్ట్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ముందుగా రథోత్సవానికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆడపడుచులు కలశాలతో, డప్పు వాయిద్యాలు, మేళతాళాలతో ఘనంగా ఆరుడ జ్యోతి రథయాత్ర నిర్వహించారు. ఆరుడ జ్యోతి రథయాత్రలో పాల్గొన్న ఉబ్బల్లి మఠం ట్రస్ట్ కమిటీ సభ్యులందరికీ కోసిగి సిద్ధారూఢ శాంతాశ్రమం ట్రస్ట్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శాలువ, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. అనంతరం విచ్చేసిన భక్తులకు అన్నదాన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఉమాకాంత్ కుమార్ దొర, పత్రాలు నరసింహులు, పూజారి అయ్యన్న గౌడ్, మూర్తిగౌడ్, ముకుంద, కిష్టప్ప, వెంకటరెడ్డి, తిమ్మయ్య, తిరుమల, ఈరెడ్డి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేశారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
శివాయ నమః.